Hello, good afternoon. Emmanuel ఒక వెధవ, ఎంత చెప్పినా గానీ వినలేదు. Tanuja shocking comments. Bigg Boss season 9 హౌస్లో చిన్న చిచ్చర పిడుగు నెటిజన్ల ద్వారా డ్రామా క్వీన్గా, హౌస్ మేట్స్తో చీటికి మాటికి చికాకు తెప్పించే అమ్మాయిగా గుర్తు పొందిన తనూజ ఎన్నో విమర్శలు, ట్రోల్స్ ఎదురైన వాటిని పక్కన పెట్టి మరీ తన ఆట పైన ఫుల్ ఫోకస్ పెట్టింది. 105 రోజుల పాటు ఇతర కంటెస్టెంట్స్తో పోటీ పడి షోలో నిలిచింది. విన్నర్ తానే అవుతానన్న నమ్మకంతో ఫినాలే వరకు వచ్చింది. కానీ చివరి క్షణంలో అదృష్టం కలిసి రాకపోవడంతో రన్నరప్గా సరిపెట్టుకుంది. విన్నర్ ట్రోఫీకి ఒక్క అడుగు దూరంలోనే ఆగిపోయింది. బిగ్ బాస్ షో నుంచి బయటకు వచ్చాక తాజాగా ఒక లైవ్ షోలో మాట్లాడుతూ, సోషల్ మీడియాకు సంబంధించిన లైవ్లో మాట్లాడుతూ ఇమాన్యుయల్పై తనూజ షాకింగ్ కామెంట్స్ చేసింది. Bigg Boss season 9 grand finale ప్రేక్షకులను ఉత్కంఠతో ముగిసింది. ఫినాలే టాప్ 5 కంటెస్టెంట్స్గా కళ్యాణ్ పడాల, తనూజ, డీమన్ పవన్, ఇమ్మాన్యుయేల్, సంజన పోటీ పడ్డారు. ఐదో స్థానంలో సంజన ఎలిమినేట్ అవగా నాలుగో స్థానంలో ఇమ్మాన్యుయేల్ ఎలిమినేట్ అయ్యారు. ఇక డీమన్ పవన్ 15 లక్షల క్యాష్ బ్రీఫ్ కేసు తీసుకుని సెకండ్ రన్నరప్గా ఎలిమినేట్ అయ్యాడు. ఫైనల్ ఫైట్ తనూజ మరియు కళ్యాణ్ మధ్య జరిగింది. నాగార్జున హోస్ట్ చేసిన ఈ సీజన్లో కామన్ మెన్గా వచ్చిన కళ్యాణ్ పడాల టైటిల్ విన్నర్గా నిలిచి చరిత్ర సృష్టించాడు. చివరకు ట్రోఫీతో పాటు 35 లక్షల నగదు, మారుతి సుజుకి విక్టోరియస్ కారును గెలుచుకున్నాడు. రన్నరప్ గా నటి తనుజ నిలిచింది. అయితే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత తనుజ తోటి కంటెస్టెంట్స్ ఇమ్మాన్యుయేల్ గురించి కొంత ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేసింది. ఈ సందర్భంగా షోలో తనతో కలిసి ఉన్న కంటెస్టెంట్స్ ఉన్న బాండింగ్ గురించి అడుగుతూ, ఇమ్మాన్యుయేల్ నా ఫేవరెట్, ఇమ్మాన్యుయేల్ నా ఫేవరెట్. ఆ వెధవకు ఎన్నిసార్లు చెప్పినా వినడు. కానీ మా ఇద్దరి మధ్యనే ఎక్కడో మిస్అండర్స్టాండింగ్ వచ్చింది. ప్రాబ్లం క్లియర్ అయిన తర్వాత మళ్ళీ నార్మల్ అయ్యాం. తిట్టుకున్నాము, కొట్టుకున్నాం, కొన్నిసార్లు అయితే ఏడ్చాం కూడా. సరదాగా గడిపాం. నాలో ఉన్న నెగిటివిటీని బయటకు తీసుకొచ్చింది వాడే అంటూ తనూజ చెప్పింది. 3 నెలల పాటు 4 గోడల మధ్య గడిపిన అనుభవాన్ని గుర్తు చేసుకుంటూ ప్రతిరోజు వాళ్లతోనే మొదలయ్యేది. ఇప్పుడు బయట ప్రపంచానికి వచ్చాక వాళ్ళు కనిపించకపోయేసరికి ఏదో మిస్ అవుతున్న ఫీలింగ్ అండి భావోద్వేగానికి లోనైంది. ఆ మాటలు విన్న లైవ్ చూస్తున్న అభిమానులు కూడా కొంత ఎమోషనల్ అయినారు. ప్రస్తుతానికి ఈ వీడియో తెగ వైరల్ అయిపోతుంది సోషల్ మీడియాలో.
ఇదిలా ఉంటే ఇమ్మాన్యుయేల్ విషయానికి వస్తే ఈ సీజన్లో అతని జర్నీ నిజంగా ఒక ప్రత్యేకమైన జర్నీ. Bigg Boss Telugu season 9లో మొదటి రోజు నుంచే ఇటు ఎంటర్టైన్మెంట్, అటు టాస్కులు ఎవరిని నొప్పించకుండా, తాను నొచ్చకుండా హౌస్లో తన ఆటను కొనసాగించాడు. దాదాపు 10 వారాల పాటు నామినేషన్లోకి రాకుండా నిలిచిన కంటెస్టెంట్గా అరుదైన రికార్డు సృష్టించాడు. అంతేకాదు, 3 సార్లు కెప్టెన్గా వ్యవహరించి చరిత్రలో సృష్టించాడు. సంజన చేసిన తప్పులను కూడా తానే బాధ్యత వహించి తల వంచి సందర్భాలు కూడా ఉన్నాయి. ప్రేక్షకులు భావోద్వేగానికి ఎన్నోసార్లు గురి చేసినప్పటికీ ఎంతో ఎమోషనల్ అటాచ్మెంట్స్ ఉన్న చాలా బాగా కనబరిచి తన ఆటను ప్రదర్శించాడు. ఇలాంటి నిష్కళంకమైన ఆట తీరుతో ప్రేక్షకుల మది గెలిచిన టైటిల్ రేసులో మాత్రం ఇమ్మాన్యుయేల్ వెనకబడిపోయాడు. టాప్ 5 వచ్చిన వరకు ట్రోఫీ దక్కకపోవడంతో అతని అభిమానులు చాలా వరకు నిరాశకు గురయ్యారు. ఇప్పుడు తనూజ చేసిన ఈ వ్యాఖ్యలతో మళ్ళీ ఇమ్మాన్యుయేల్ పేరు సోషల్ మీడియాలో trending గా మారుతుంది. ఇక ఈ వ్యాఖ్యలపై ఇమ్మాన్యుయేల్ ఎలా స్పందిస్తాడో చూడాలి. కానీ సోషల్ మీడియాలో మాత్రం తనూజ అంటే బిగ్ బాస్ ముద్దుబిడ్డ, లేడీ విన్నర్ అంటూ తన అభిమానులు మాత్రం ఇంకా తనను అందరానికి ఎక్కిస్తూనే ఉన్నారు. పాపం ఇమ్మాన్యుయేల్ మాత్రం ఒంటరివాడై టాప్ 4 ప్లేస్ లోనే సరిపుచ్చుకొని ఎలిమినేట్ అయ్యాడు. కానీ ఇమ్మాన్యుయేల్ కి ఇంకా మంచి స్థానం ఇచ్చి ఉంటే ఇంకా చాలా బాగుండేదని కొంతమంది తమ అభిప్రాయాలను చెప్తున్నారు. మీ అభిప్రాయం ప్రకారం ఇమ్మాన్యుయేల్ కి ఏ స్థానం అయితే సరిపోయేది? తను ఏ స్థానంలో ఉండాల్సిన వాడు? ఫోర్త్ ప్లేసా, థర్డ్ ప్లేసా, సెకండ్ ప్లేసా? కామెంట్ చేయండి. లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.